అందరికీ నమస్కారం, సాయి న్యూస్కి స్వాగతం. ఫ్రెండ్స్, పెన్షనర్లందరికీ ఇప్పుడే అందిన వార్త. ఆంధ్రప్రదేశ్లోని ఎన్టీఆర్ భరోసా పథకం కింద పెన్షన్ల అంశంపై మంత్రి కొండపల్లి శ్రీనివాస్ కీలక ప్రకటన చేశారు. శాసన మండలిలో రాష్ట్ర వ్యాప్తంగా 2 లక్షల పెన్షన్లు తగ్గించారని, దివ్యాంగుల కోటాలో కూడా పెన్షన్లు తగ్గించారని వైఎస్ఆర్సీపీ సభ్యులు ఆరోపించారు. రాష్ట్ర వ్యాప్తంగా ఏవేవో కారణాలు చెప్పి పెన్షన్లు తొలగిస్తున్నారని, పేదలకు ఇచ్చే పెన్షన్ల విషయంలో ఇలా ప్రతిదీ వెతికి మరీ చూడడం సరికాదన్నారు. ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు కూడా వైఎస్ఆర్సీపీ సానుభూతి పరులకు పనిచేయొద్దని చెప్పారంటూ ఘాటు వ్యాఖ్యలు చేశారు. అయితే పైకి 14,000 పెన్షన్లు తగ్గించనున్నట్లు చెప్తున్నా ప్రభుత్వం ఇచ్చిన లెక్కల ప్రకారం 2 లక్షల పెన్షన్లు తగ్గించినట్లు అర్థమవుతుందన్నారు. కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత కొత్త పెన్షన్లు ఇచ్చారా లేదా, గత ప్రభుత్వ హయాంలో 13 లక్షల కొత్త పెన్షన్లు ఇచ్చినట్లు వారు తెలిపారు. అసలు పెన్షన్ల తొలగింపు కోసం ఎలాంటి విధానాలు పాటిస్తున్నారని మరో సభ్యుడు ప్రశ్నించారు. దివ్యాంగుల విషయంలో కూడా నిబంధనలు పెట్టారన్నారు. మేము 13 పాయింట్లు వెరిఫికేషన్ చేయడం లేదు. 2 లక్షల పెన్షన్లు తొలగించామనేది అబద్ధం. మా ప్రభుత్వం వచ్చిన తర్వాత 1,80,000 మంది చనిపోయారు. 14,000 పెన్షన్లు తొలగించిన వారిలో శాశ్వత వలసదారులే ఎక్కువ మంది ఉన్నారు. గత ప్రభుత్వంలో అనర్హులకి పెన్షన్లు ఇచ్చారు. హెల్త్ పెన్షన్కు ఎప్పుడైనా అర్జీ పెట్టుకోవచ్చు. కడప జిల్లాలో 3,000 పైగా దివ్యాంగులు పెన్షనర్లున్నారు. కలెక్టర్ తనిఖీ చేస్తే కేవలం 13 మంది మాత్రమే అర్హులని తేలింది అని వివరించారు మంత్రి శ్రీనివాస్. ప్రధానంగా 13 పాయింట్ల వెరిఫికేషన్ చేయడం లేదని ప్రకటించి క్లారిటీ ఇచ్చారు. ఇకపై 13 పాయింట్ల తనిఖీ గురించి టెన్షన్ అవసరం లేదు. అంతేకాదు, ఏపీ ప్రభుత్వం స్పాజ్ పెన్షన్ల విధానాన్ని కూడా అమలు చేస్తుంది. పెన్షన్ తీసుకునే భర్త చనిపోతే భార్యకు ఆ తర్వాత నెల నుంచి పెన్షన్ అందించే విధానాన్ని తీసుకొచ్చారు. అంతేకాదు, పెన్షన్ బదిలీకి కూడా అవకాశం కల్పించారు. ఇలా పెన్షన్కు సంబంధించిన కీలక మార్పులు చేశారు. Thank you for watching this video.